అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రానికి శాశ్వత ఉగ్రవాద సంస్థలుగా తయారైనటువంటి ఆ రోతనాడు అలియాస్ ఈనాడు, అదేవిధంగా ఆంధ్రజ్యోతి ఏదైతే బూతు జ్యోతి అలియాస్ ఆంధ్రజ్యోతిలో ఎటువంటి వార్తలు వచ్చినాయో ఒక్కసారి చూద్దాం. ఈరోజు episode number two ninety nine. ఈరోజు వార్తలు ఒకసారి చూద్దాం. అసలు వార్త ఏంటి, వీళ్ళు రాసేటటువంటిది ఏంటి, ఏ విధంగా ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కిస్తూ ఉంటారంటానికి ఈరోజు ఆ ఈనాడులో రాసినటువంటి వార్త ఒక్కసారి చూడండి. లక్ష కోట్లు దాటిన పన్నుల రాబడి. ఎవరినో చూడంగానే అమ్మో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి లక్ష కోట్ల రూపాయలు పన్నుల రూపంలో ఆదాయం వచ్చేసింది, చాలా చాలా ఎక్కువ వచ్చేసిందని అనుకుంటారు. మీరు వార్త లోపలికి వెళ్ళి చూస్తే తొమ్మిది నెలల్లో ఇంత వసూళ్ళు ఇదే మొదటిసారి. రాష్ట్ర మూలధన వ్యయం పద్దెనిమిది వేల రెండు వందల ఇరవై రెండు కోట్లు, గణాంకాలు విడుదల చేసిన కాగ్. ఇది ఏంటి అసలు వార్త? రాష్ట్రానికి సంబంధించి పన్నుల రూపంలో రావాల్సినటువంటి ఆదాయం ఒక లక్ష అరవై ఆరు వేల ఐదు వందల డెబ్బై మూడు కోట్లు అయితే ఇప్పటి వరకు వచ్చింది ఒక లక్ష ఐదు వేల కోట్లు. ఇంకా కేవలం మూడు నెలలు మాత్రమే ఉంది. అంటే ఇంకా మూడు నెలల్లో అరవై వేల కోట్లు రావాలి. అంటే అది రాదు అనేది క్లియర్గా వార్త సారాంశం. కానీ ఏ విధంగా వీళ్ళు రాస్తారు చూడండి, లక్ష కోట్లు దాటిపోయింది పన్నులు రాబడి, లక్ష అరవై ఆరు వేల కోట్లు రావాలి, ఇంకా మూడు నెలలు అరవై వేల కోట్లు, అది ఇంపాసిబుల్. ఆ వార్తను ఎలా కవర్ చేస్తూ రాశారో చూడండి. రాష్ట్రంలో తొలి మూడు త్రైమాసికాల్లోనే పన్నుల రాబడి లక్ష కోట్లు దాటింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో తొలి తొమ్మిది నెలలకు పన్నుల ద్వారా ఒక లక్ష ఐదు వేల మూడు వందల ముప్పై మూడు కోట్లకు చేరింది. ఏదైతే మొత్తం పన్నుల రాబడి ఒక లక్ష అరవై ఆరు వేల ఐదు వందల డెబ్బై మూడు కోట్లుగా అంచనా వేశారు. డిసెంబర్ నాటికి అరవై మూడు శాతం మాత్రమే సమకూరింది. జనవరి సహా రానున్న మూడు నెలల్లో మరో ముప్పై ఆరు శాతం మేర పన్నుల వసూళ్ళు అయితే లక్ష్యం చేరినట్టే. ఆల్రెడీ పన్నుల భారం విపరీతంగా వేస్తున్నారు. రిజిస్ట్రేషన్ ఛార్జీలు రెండోసారి పెంచబోతా ఉన్నారు. కరెంట్ ఛార్జీలు ఆల్రెడీ ఇరవై వేల కోట్లు భారం వేశారు. ఎన్ని వేసినా లక్ష కోట్లు దాటడానికి ఆపసోపాలు పడిందనమాట. అది కదా అసలు వార్త. రెండు, రెవెన్యూ లోటు అరవై వేల నాలుగు వందల ఎనభై కోట్లు. ఇది కదా మనం పెద్దగా హెడ్డింగ్ పెట్టి రావాల్సింది. ఇజనరీ ఇజనరీ అంటారు కదా, సిగ్గు శరం లేకుండా ఇజనరీ అని చెప్పుకుంటారు కదా. ఏదైతే నాలుగు సార్లు ముఖ్యమంత్రి, పదిహేను పదహారేళ్ళుగా ముఖ్యమంత్రి చేశారు, పదిహారు సంవత్సరాల పాటు ఎక్స్పీరియన్సు, ఇంకో రెండు సంవత్సరాలు పోతే రాజకీయ అనుభవం యాభై ఏళ్ళు. రెవెన్యూ లోటు రాష్ట్రంలో అరవై వేల కోట్లకు చేరింది. చూడండి, రాష్ట్ర రెవెన్యూ లోటు ముప్పై మూడు వేల నూట ఎనభై ఐదు కోట్లు ఉంటుందని అంచనా వేస్తే అది డబల్ అయ్యి అరవై వేల నాలుగు వందల ఎనభై కోట్లు చేరింది. తొమ్మిది నెలల్లో రాష్ట్ర రెవెన్యూ లోటు అరవై వేల కోట్లు. నిజంగా సిగ్గుండాలి కదా. ఎక్స్పీరియన్స్డ్, అక్కడ డబుల్ ఇంజిన్ సర్కారు, త్రిబుల్ ఇంజిన్ సర్కారు, ఏ గుడ్డిగాడి దగ్గర పళ్ళు తోమటానికా?
రెవెన్యూ లోటు తొమ్మిది నెలల్లో అరవై వేల కోట్లు చేరింది. రాష్ట్ర పరిస్థితి అంత దిక్కుమాలినతనంగా ఉందో దీని క్లియర్గా అర్థం కావట్లేదా? ఈ ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వం ఎనభై ఐదు వేల కోట్ల మేరకు రుణాలు సమీకరించింది. ఇదంటే రుణాలు సమీకరించిందంటే అప్పులు చేసింది అనేది ప్రజలందరికీ అర్థం కాకూడదు కదా. రుణాల సమీకరణ కాదు, అది అప్పులు చేశారు. బడ్జెట్ లోపల అప్పులే ఎనభై ఐదు వేల కోట్లు చేశారు తొమ్మిది నెలల్లో, బడ్జెట్ లోపల అప్పులు. ఇంకా బడ్జెట్ బయట అప్పులు మీకు తెలుసు కదా, అలానే అమరావతి అప్పులు కూడా తెలుసు కదా. అంటే రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి మళ్ళీ సిగ్గు లేకుండా మళ్ళీ దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఏదో బ్రహ్మాండంగా చేస్తామని చెప్పి ఇక్కడ చూడండి, ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో తొమ్మిది నెలల్లో పంతొమ్మిది వేల కోట్ల మూలధనం ఖర్చు చేశారు. గత ఐదేళ్ల కంటే ఇది ఎక్కువని కాగు లెక్కల ఆధారంగా స్పష్టమవుతుందంట. కాగు లెక్కలు కాదు, నీ పనికి మాలినటువంటి లెక్కల ప్రకారం మీరు తప్పుడు లెక్కలు చెబుతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల్లో మూలధన వ్యయం చూస్తే డెబ్బై ఎనిమిది వేల నూట అరవై రెండు కోట్లు ఖర్చు పెట్టారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరంలో పన్నెండు వేల రెండు వందల నలభై రెండు కోట్లు, ఇరవై ఇరవై ఒకటి సంవత్సరంలో పద్దెనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు కోట్లు, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో పదహారు వేల మూడు వందల డెబ్బై రెండు కోట్లు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో ఏడు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇరవై మూడు వేల మూడు వందల ముప్పై కోట్లు. అలా ప్రతి సంవత్సరం చూసుకుంటే ఆన్ అండ్ యావరేజ్ పదిహేను వేల ఆరు వందల ముప్పై రెండు కోట్లు మూలధనం వ్యయం కింద ఖర్చు పెట్టారు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో చూస్తే అది కేవలం పదమూడు వేల ఎనిమిది వందల అరవై కోట్లు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి అప్పులు కేవలం మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్లు అయితే మీరు పంతొమ్మిది నెలల కాలంలో చేసిన అప్పు మూడు లక్షల మూడు వేల కోట్లు పంతొమ్మిది నెలల కాలంలో. రాష్ట్ర రెవెన్యూని మొత్తం సర్వనాశనం చేశారు. ఆదాయం రాట్ల, మళ్ళీ ఏం విజనరీ, మూలధనం ఏం లేదు, అప్పులు మాత్రం అప్పులు మాత్రం విపరీతంగా చేశారు. రాష్ట్రాన్ని చూస్తే రెవెన్యూ లోటు అప్పుడు తొమ్మిది నెలలకి అరవై వేల కోట్లు అయింది. ఇంత దిక్కుమాలిన స్థితిగా రాష్ట్రాన్ని తయారు చేసి మేము అద్భుతంగా పరిపాలిస్తున్నామని చెప్పి ఏ ఏ కడుపు అన్నం తింటా మాట్లాడుతున్నారో ఇంకా వాళ్ళ విజ్ఞతగా మనం వదిలేయాలి. ఈనాడులో ఇంకొక వార్త, డ్రగ్స్ను పారదోల్దాం అంటూ పెద్ద స్టేట్మెంట్. చూస్తే ఇక్కడ మీకు గంజాయి మూలాలను కొకటి అది గంజాయి మూలాలని కోకటి వేలతో ప్రకటించాం, మంత్రులు అనితా సత్యకుమార్ యాదవ్ డ్రగ్స్పై దండయాత్ర ప్రారంభం అంట. దోమలపై దండయాత్ర అయిపోయింది, ఇప్పుడు డ్రగ్స్పై దండయాత్ర అంట. ముందు దండయాత్ర చేయాల్సింది మీ కూటమి ఎమ్మెల్యేలు కొడుకుల మీద. మీ కూటమి ఎమ్మెల్యే కొడుకులు డ్రగ్స్ తీసుకుంటూ దొరికారు మొన్న, ఆదినారాయణ రెడ్డి కొడుకు. మరి దండయాత్ర ఎవరి మీద చేస్తారు? మీరు సమాధానం చెప్పండి. ఇప్పుడు రాష్ట్రాన్ని డ్రగ్స్ రహితంగా మార్చేందుకు కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తుంది. డ్రగ్స్పై యుద్ధం చేయాలన్న ఆలోచనకు మూడేళ్ల కిందట లోకేష్ చేపట్టాడు యువగళంలో. ఇది డ్రగ్స్పై దండయాత్ర, ఓ భలే కామెడీగా ఉంది. డ్రగ్స్పై యుద్ధం చేయాలన్న ఆలోచనకు మూడేళ్ల కిందట లోకేష్ యువగళంలో భేదం వేశాడా? సిగ్గుండాలి కదా చెప్పుకోవడానికి, సిగ్గు శరం ఉండాలి కదా. మూడేళ్ల కిందట భేదం వేస్తేనైనా ఆదినారాయణ రెడ్డి కొడుకు డ్రగ్స్ తీసుకుంటూ దొరికింది. మీ కూటమి డైరెక్ట్గా ఎంపీ మనుషులు డ్రగ్స్ పంపిస్తున్నారని చెప్పి మీ ఎమ్మెల్యే కొలికపూడి చెప్పిందేంటి? ఎమ్మెల్యేలే డైరెక్ట్గా డ్రగ్స్ దందాలో ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్ని డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్గా, గంజాయి ఆంధ్రప్రదేశ్గా తయారు చేశారు. మళ్ళీ సిగ్గు లేకుండా దాని మీద దండయాత్ర చేస్తున్నాం, దోమల మీద దండయాత్రలాగే ఉంటాయి అన్నమాట మీ కబుర్లన్నీ. ముందు మీ కూటమి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు నాయకులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు కొడుకులు వాళ్ళని కంట్రోల్ చేయండి ముందు డ్రగ్స్ తీసుకోకుండా. పేరు పేపర్లో మాత్రం పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఉంటాయి, ఇక్కడ చూస్తేనే వాళ్ళ కూటమి ఎమ్మెల్యేలు వాళ్ళ వాళ్ళకి సంబంధించిన వాళ్ళే డ్రగ్స్ దందాల్లో ఉంటారు. ఇది అసలు వార్త. అమరావతికి చట్టబద్ధత కల్పించండి, ఈ సమావేశాల్లోనే బిల్లు తీసుకురండి, అఖిలపక్ష సమావేశంలో తెదాపా జనసేన డిమాండ్ చేశారంట. సిగ్గు లేదు, ఇరవై ఒక్క మంది ఎంపీలు పెట్టుకుని డిమాండ్ చేశారా? పైన మీరే, కింద మీరే, పైన అధికారంలో ఉంది మీరే, కింద అధికారంలో ఉంది మీరే. డిమాండ్ చేసేది ఏంటి? సిగ్గు లేదా మీరు డిమాండ్ చేశారని రాయడానికి? అంటే మీరు ఎన్డీఏ కూటమిలో అధికారంలో ఉండి అమరావతి చట్టబద్ధ కల్పించమని డిమాండ్ చేశారంట. డిమాండ్ చేశారా? ప్రతి నెల ఢిల్లీ వెళ్తారు కదా, దేనికోసం పోయారు ఢిల్లీ? ప్రతి నెల ఢిల్లీ దేనికి పోతున్నారు? ప్రధానమంత్రిని ఇప్పటికే ఐదు సార్లు తీసుకొని వచ్చారు ఈ పంతొమ్మిది నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు మీరు అక్కడికి వెళ్ళి అఖిలపక్ష సమావేశంలో డిమాండ్ చేశారంట తెలుగుదేశం జనసేన. అంటే వాళ్ళు ఏమన్నారు చట్టబద్ధ? ఇప్పుడు మీరు అమరావతిని మొన్నేమో చంద్రబాబు నాయుడు గారు ఈ సమావేశాల్లోనే, పార్లమెంట్ సమావేశాల్లో అమరావతికి చట్టబద్ధ అయిపోయింది అని చెప్పి రాస్తారు. ఇప్పుడేమో ఇక్కడ ఎంపీలు అంటే డిమాండ్ చేశారంట చట్టబద్ధ కల్పించమని చెప్పి. మళ్ళీ దీనికి సంబంధించి ఇంకొక వార్త, ఏదైతే జలజీవన మిషన్ కింద రాష్ట్రానికి ఏదో ఇరవై ఆరు వేల కోట్లు వస్తే వైకాపా ప్రభుత్వం ఏదో రెండు వేల కోట్లు వినియోగించిందని ఒక తప్పుడు ఆరోపణ. దానికి ఆంధ్రజ్యోతి పెద్ద హెడ్డింగ్ పెట్టి మరి మరో సూపర్ ఆఫ్ మరో సూపర్ ఆఫరు జలజీవన మిషన్ కింద ఏపీకి పదమూడు వేల కోట్లు ఇప్పుడు అసలు మోడీ సర్కారు సమ్మతించేసింది, ప్రతి మూడేళ్ళలో ప్రతి ఇంటికి కుళాయే లక్ష్యం, మరో బంపర్ ఆఫర్ అని రాశారు. ఎన్నాళ్ళు ఇంకా ఇలా ప్రజలు మభ్యపెడతారు? ప్రతిదాన్ని మీరు చేయలేనప్పుడు మంగళవారం మాటలు తప్ప ఆడలేక మధ్యలో ఓడిలాగా అరే ఎందుకు నువ్వు ఏం ఏం చేయలేకపోతున్నావు అంటే మంగళవారం కబుర్లు చెబుతారు చూడు, అలాగుంది మీ కబుర్లు. జలజీవన మిషన్ కింద జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పదహారు, మీరు కావాలంటే పత్రికల స్టేట్మెంట్లు చూసుకోండి, గ్రామాల్లో ఇంటింటికి కుళాయి కనెక్షన్లే కలెక్షన్ల ద్వారా తాగునీటి సరఫరాకు సంబంధించినటువంటి జలజీవన మిషన్లో ఆంధ్రప్రదేశ్లో మూడు జిల్లాలు దేశంలోనే టాప్లో ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లోని మూడు జిల్లాలు దేశంలోనే టాప్ టెన్లో ఉన్నాయి. ఫస్ట్ దేశంలోనే టాప్గా విశాఖ జిల్లా, ఐదో ప్లేస్లో కోనసీమ, పదో ప్లేస్లో అనకాపల్లి. ఏది జలజీవన మిషన్ అమల్లో, జలజీవన మిషన్ అమల్లో దేశంలోనే టాప్ పొజిషన్లో ఆంధ్రప్రదేశ్లో మూడు జిల్లాలు ఉన్నాయి దేశం మొత్తం మీద. మీరేమో ఇక్కడ జలజీవన మిషన్కి ఉపయోగించలేదు అది ఇదని చెప్పి తప్పుడు ప్రచారం. జలజీవన మిషన్ పేరుతో తాగునీటిని కూడా తాకట్టు పెట్టి పదివేల కోట్ల రూపాయల అప్పులకి వెళ్ళారు కదా, ముందు దాని గురించి రాయాల్సింది వార్త. ప్రతిదీ జగన్మోహన్ రెడ్డి గారి మీద పది బుర్ర జల్లటం చెప్ప సిగ్గు ఎగ్గన్న ఉండాలి కదా. డిమాండ్ చేశారంట ఏది తెలుగుదేశం జనసేన వాళ్ళు. ఏ గుడ్డిగాడికి పళ్ళు తోమాల్సింది ఆడు కూర్చొని ఎంపీలందరూ. సిగ్గుండాలి ఇక చెప్పడానికి మీకన్నా. కూటమికి విడాకులు లేవు, కలిసికట్టుగా ముందుకెళ్ళాలి, నారా లోకేష్ స్టేట్మెంటు. నిన్న టీడీపీ నేతల వర్క్షాప్లో మంత్రి లోకేష్ అభివాదం చేస్తున్నటువంటి ఫోటో. టీడీపీ జనసేన బీజేపీ మధ్య విభేదాల సృష్టికి వైసీపీ ప్రయత్నిస్తుంది. సిగ్గు శరమేమన్నా ఉందా నారా లోకేష్ గారు? ఇది మీ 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 కూటమి మధ్య మేము విభేదాలు సృష్టిస్తున్నామా? మీ కూటమి ఎమ్మెల్యేలకి మేము చెప్పామా ప్రైవేట్ వీడియోలు తీయమని?
మీ కూటమి ఎమ్మెల్యేలకి మేం చెప్పామా ఏదైతే నగ్నంగా ఏదైతే బాత్రూముల్లో ఏదైతే స్నానాలు చేస్తా వీడియోలు తీయమని? లేదంటే మీ ఎమ్మెల్యేలకి జనసేన కోట వినూత ప్రైవేట్ వీడియోలు తీయమని మీ శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డికి మేము చెప్పామా? లేదంటే మీ ఎమ్మెల్యేలు దొండక మీ మీ ఎమ్మెల్యేలకు సంబంధించి ఆదిమూలం ఏదైతే సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలానికి, లేదంటే గుంటూరు ఎమ్మెల్యే నజీర్కి, లేదంటే అక్కడ కోన రవికుమార్ ఎమ్మెల్యేకి మేము చెప్పామా లత్కోరు పనులన్నీ చేయమని చెప్పి? మీరు మీరు చేసి మళ్ళీ మా మీద అంట. కూటమి నిజంగా విడాకులు లేవు. అబార్షన్లు, ఏదో కారుల్లో రేపులు చేయటాలు, లేదంటే వీడియో కాల్స్లోనే రేపు చేయటాలు, లేదంటే న్యూడి వీడియోలు తీసుకోవటాలు ఇవి ఉన్నాయి. మీ కూటమి మధ్య విడాకులు లేవు, అబార్షన్లు ఉన్నాయి, సెటిల్మెంట్లు ఉన్నాయి. ఏదైతే మర్డర్లు, రేపులు, ఐదు సార్లు అబార్షన్లు, కారులోనే రేప్ చేయటం, తర్వాత సెటిల్మెంట్ చేయటం, ఇలాంటివన్నీ ఉన్నాయి. దొండకాయ కామకిరణ్ చూసాం మనం. అదేవిధంగా చూస్తే ఎమ్మెల్యే ఆదిమూలం చూసాం. అదేవిధంగా చూస్తే ఎమ్మెల్యే నజీరు, ఎమ్మెల్యే కోన రవికుమారు, నిన్న జనసేనకు సంబంధించినటువంటి అరవ శ్రీధర్. ఆయన ఏమంటాడు, నేను కారులో రేప్ చేసినా అరవకుండానే గిల్లితే గిల్లించుకోవాలంటున్నాడు అరవ శ్రీధరు. అరవ శ్రీధరు అరవకూడదు, గిల్లితే గిల్లించుకోవాలి, కారులో రేప్ చేస్తే రేప్ చేయించుకోవాలి, మళ్ళీ బయటకు వస్తే నా మీద ఆరోపణలు చేయకూడదని చెబుతున్నాడు అతనే. ఉల్టా మళ్ళీ రేపొద్దున నాకు తెలిసి ఇవాళ రేపు సెటిల్ అయిపోయింది. వీళ్ళకి సెటిల్మెంట్లు చేయటం, అబార్షన్లు చేయించడం ఇదే కదా పని కూటమి ప్రభుత్వానికి. వీళ్ళు వీళ్ళకి పరిపాలన చేయమని అధికారం ఇస్తే ఇలా నా అక్రమ సంబంధాలు పెట్టుకోమని, లేదంటే మీరు చూశారు కదా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే సంబంధించి బొజ్జల సుధీర్ రెడ్డి ప్రైవేట్ వీడియోలు తీయించాడని చెప్పి సాక్షాత్తు కోట వినూత ఆ రోజే ఆ రోజే పవన్ కళ్యాణ్ కొద్దిగా సిగ్గుండి కంట్రోల్లో పెట్టి, అయ్యా ఏంటయ్యా ఒక మహిళ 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 ప్రైవేట్ వీడియోలు ఎలా తీస్తారని చెప్పి ఆ రోజే ఆ రోజే మాట్లాడుంటే ఈరోజు ఈ అరవ శ్రీధర్ దగ్గర అరవ శ్రీధర్ మీద ఆమె వచ్చి అరిసేటటువంటిది ఇష్యూ అయ్యేది కాదు కదా. సో దీనికి సంబంధించి చేస్తే పదిహేను ఏళ్ళు కలిసికట్టుగా ఉంటాం, విడాకులు లేవు, అబార్షన్లే ఉన్నాయి, సెటిల్మెంట్లు ఉన్నాయి, కారులో రేపులు ఉన్నాయి, నగ్నంగా nude calls, WhatsApp video calls ఇవి అయితే ఉన్నాయి మీ కూటమిలో. మీ ఎమ్మెల్యేలు మీరు అసలు ప్రజాప్రతినిధులా లేదంటే ఇంకేమన్నా కామ పిశాచులా? ప్రజాప్రతినిధులాగా ఒక్కడనే వ్యవహరిస్తున్నారా? అందుకనే నేను ముందు ముందు జాగ్రత్తగా ఈ అక్రమ సంబంధాల మధ్య అప్రమత్తంగా ఉండాలని చెప్పి అధ్యక్షుడు వారు అదే పవన్ కళ్యాణ్ గారి స్టేట్మెంటు ఏది, అక్రమ సంబంధాల పట్ల అప్రమత్తంగా ఉండాలంట. ఎలాంటి పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏదైతే కేకు కోస్తే కేసు, కేకు కట్ చేస్తే కేసు, కోడిని కోస్తే కేసు, మేకను కోస్తే కేసు, ఏదైతే రప్పా రప్పా అని ఫ్లెక్స్ పెడితే కేసు, లేదు జగన్మోహన్ రెడ్డి గారు బర్త్డే చేస్తే కేసు, ఫ్లెక్స్ కడితే కేసు. అదే తెలుగుదేశం జనసేన కూటమి ఎమ్మెల్యేలు మహిళల్ని రప్పా రప్పా ఆడిస్తూ రేపులు చేస్తే మాత్రం నో కేసు, నగ్నంగా న్యూడ్ వీడియోలు పంపినా నో కేసు. తెలుగుదేశం ఎమ్మెల్యేలు బరి తెగించి మహిళల్ని రేపులు చేసిన కేసులు లేవు, ప్రైవేటు వీడియోలు తీసినా కేసులు లేవు.
అదేదో బాలకృష్ణ సినిమాలో నో కేస్ అంటాడు చూడండి, అట్లా ఒక్క కేసు వీళ్ళ మీద లేదు. పరిస్థితులు రాష్ట్రంలో ఎలా ఉన్నాయంటే కారుల్లోనే డైరెక్ట్గా ఎమ్మెల్యేలు రేపులు చేస్తున్నారు, కారుల్లోనే ఎమ్మెల్యేలు రేపులు చేస్తున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంచి ప్రభుత్వం అని చెప్పుకునే దాంట్లో ఎలా మహిళల్ని రప్ప రప్ప అంటే రేపులు చేస్తూ ఉన్నారు, అబార్షన్లు చేస్తూ ఉన్నారు. ఐదు సార్లు అబార్షన్ అంట. ఏం మనుషులు రా బాబు మీరు, మీరటే ఎమ్మెల్యేలు అయ్యారు. అంతేలే, ఈవీఎం ప్రభుత్వంలో ఏదైనా సాధ్యమే. సో ఇలా ఉంటుందండి. ఒక ఎమ్మెల్యే మీద ఒక మహిళ వచ్చి వీడియోలతో సహా చూపిస్తే దాన్ని ఒక చిన్న వార్తగా ఎక్కడో లాస్ట్ పేజీలో ఈనాడు వార్త రాసి రైల్వే కోడూరు ఎమ్మెల్యేపై వచ్చిన ఆరోపణలపై సమగ్ర విచారణ చేస్తామని రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ చెప్పారన్నట్టుగా ఓ చిన్నదేశారు. ఏదో ఒక ఎమ్మెల్యే ప్రైవేటు వీడియోలు, అతను సంబంధించినటువంటి ఆ మహిళలతో మాట్లాడినటువంటి చాటు ఇవన్నీ బయటకు వస్తే అసలు ఏమీ లేనట్టుగా వార్త రాశారు. అంటే ఎలా ఉంటుందో ఈ పత్రికల విషయం ఒకసారి మీకు అర్థమైతే ఇంకో పెద్ద వార్తను కూడా ఎలా కనపడకుండా చేశారో చూడండి. కోర్టు హాల్లోకి వచ్చి నిందితుడిని అరెస్ట్ చేయటమా, ఇలాంటివి అనుమతిస్తే ఏమైనా చేస్తారు, పోలీసుల వైఖరిని తప్పుపట్టిన హైకోర్టు. ఇది కూడా ఆఖరి పేజీలో చిన్నగా వేశారు. అంటే ఎలాంటి ప్రయారిటీ అంటే ఈరోజు రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి దుర్మార్గాలు, ఆఖరికి హైకోర్టు కూడా వీళ్ళని మందలిస్తున్నటువంటి తీరు, రెడ్ బుక్ అనేటటువంటి రాజ్యాంగాన్ని ఏదైతే వీళ్ళు రెడ్ బుక్ అనే రాజ్యాంగాన్ని ఇక్కడ అమలుపరుస్తూ బిఆర్ అంబేద్కర్ గారి భారత రాజ్యాంగాన్ని అమలుపరచకుండా పోలీసుల చేత వీళ్ళు వ్యవహరిస్తున్నటువంటి వ్యవహార శైలి మీద హైకోర్టు ప్రశ్నించింది. కానీ ఇవన్నీ ఎక్కడో లాస్ట్ పేజీలో వేశారు కనపడకుండా. కోర్టు హాల్లోకి వచ్చి నిందితుని అరెస్ట్ చేయడమే అని చెప్పి కర్నూలు జిల్లా పత్తికొండ కోర్టులో లొంగిపోవడానికి వచ్చిన నిందితుని పోలీసులు మఫ్టీలో వచ్చి అరెస్ట్ చేసిన వ్యవహారాన్ని హైకోర్టు తప్పుపట్టిందని చిన్నగా ఎక్కడో రాశారు. అట్లానే ఎక్కడ కూడా చూడండి, రైల్వే కోర్టు ఎమ్మెల్యే వచ్చిన ఆరోపణలపై సమగ్ర విచారణ అని చెప్పి ఎక్కడో చిన్నగా మహిళా కమిషన్ చైర్పర్సన్ చెప్పినట్టుగా ఈ ఆమె ఇచ్చిన స్టేట్మెంట్ లాగా. అంటే అసలు దానికి సంబంధించి ఆ మహిళ ఆ మహిళ సంబంధించి పెట్టిన చాట్లు కానీ ఆ వీడియోలకు సంబంధించినటువంటి మ్యాటర్ కానీ అవి ఎక్కడా రానియకుండా ఎలా చూశారు చూడండి. అంటే వీళ్ళు ఈ రెండు నిజంగా పత్రికలా లేదంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పట్టినటువంటి శాశ్వత ఉగ్రవాద సంస్థలు అనేది ఇక్కడే మీరు ఆలోచించుకోవాలి. ఇలాంటి పత్రికలు నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ రెండు పత్రికలు ఉండటం తెలుగు ప్రజలు చేసుకున్నటువంటి దురదృష్టం. ఎందుకంటే ఇలా ఇలాంటి పత్రికలు ఎలా ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తూ ఉన్నాయో ఈరోజు మీరు చూసినటువంటి వార్తలను బట్టి మీకు అర్థమవుతూ ఉంటుంది.